అలాగే భూగర్భంలో ఉండేటువంటి దోషాలు, అనగా మనం నిర్మాణం చేసేటప్పుడు ఆ భూమిని కరెక్ట్గా శుద్ధి చేయకపోయినా ఆ భూమి లోపల ఎముకలు లేదా ఏదైనా అస్థిపంజరాలు, ఏదైనా భూమిలో గతంలో ఏదైనా ఆ భూమిలో ఏదైనా జరిగి ఉన్న చెడు కార్యక్రమం ఆ యొక్క భూమిని ఆశించి ఉంటే ఆ భూమి మీద ఎవరైతే నిర్మాణం చేస్తారో వారి మీద ఆ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కొన్ని మనకు తెలియదు, పొలాలుగా ఉన్నప్పుడు కానీ స్థలాలుగా ఉన్నప్పుడు కానీ ఆ యొక్క ప్లేసుల్లో బావులు ఉండటం, చెరువులు ఉండటం, వాటిని పూర్తి చేసి నిర్మాణం చేసినటువంటి ప్రదేశాలలో మనకు తెలియకుండా వాటిలో తెలిసి కానీ తెలియక కానీ వాటి మీద నిర్మాణం చేయడం ద్వారా వాటి మీద కూడా ఈ యొక్క పిశాచ బాధలు, వాటిని ఆశ్రయించి కొన్ని దుష్టశక్తుల యొక్క ప్రభావం ఉంటుంది. మరి ఆ యొక్క బావులు కానీ లేదా చెరువులు కానీ ఆ యొక్క పూడ్చి వాటి మీద నిర్మాణం చేయడం ద్వారా వాటిని ఆశించి ఉన్నటువంటి దుష్టశక్తుల ప్రభావం మరియు దేవతా ప్రభావ దోషాలు ఇవన్నీ ఉంటాయి. వాటితో పాటుగా దేవాలయానికి సంబంధించిన నీడపడటం కానీ, అలాగే ధ్వజస్తంభం నీడపడటం కానీ, శిఖరం యొక్క నీడపడటం కానీ, దేవాలయ శూల తగలటం కానీ, ఇటువంటి వాటన్నిటి వల్ల కూడా ఏం చేసినా కలిసి రాకపోవడం, ఏ పని ముందుకు వెళ్ళలేకపోవటం, అన్ని రకాల కూడా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. అలాగే గృహంలో క్రమేపీ కూడా ప్రతిరోజు కూడా ఏదో రకమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన, చికాకు, గృహంలోంచి వెళ్ళిపోవాలనేంత పరిస్థితి కలుగుతూ ఉంటుంది, ఆవేదనగా ఉంటూ ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో ఆ గృహంలో దోషం ఉందని నిర్ధారించాలి. వాస్తు పరిశీలన జరిపి వాస్తును సరిచేసుకుంటూ ఈ యొక్క మత్స్య యంత్రాన్ని కనుక స్థాపించినట్లయితే తప్పకుండా వారి యొక్క గృహం మరలా అన్ని విధాలా కూడా శ్రేయోదాయకంగా, ఆనందదాయకంగా, ఆరోగ్యంగా, గతంలో ఆ యొక్క నిర్మాణం జరిగినప్పుడు ఎంత సుఖ సంతోషాలతో ఉన్నారో అవన్నీ కూడా మరలా కలుగుతాయి. కనుక ఈ యొక్క వాస్తు దోషాలే కాకుండా మన జాతకంలో గ్రహ దోషాలు కూడా ఉంటాయి. గ్రహశాంతులు కూడా జరుపుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అటు గ్రహశాంతులు, ఈ వాస్తు నిర్మాణంలో ఉన్నటువంటి లోపాలు సరి చేసుకుంటూ ఈ యొక్క మత్స్యంత్రాన్ని పెట్టుకోవాలి. ఈ యొక్క మత్స్యంత్రాన్ని పెట్టుకోవడం ద్వారా వాస్తు సంబంధమైన మన గృహానికి ఉన్నటువంటి దోషాన్ని బట్టి, గృహం యొక్క ఎంత అంటే గృహం పెద్దదా చిన్నదా, ఆ గృహం నిర్మాణ సైజును బట్టి, కొలతలను బట్టి మత్స్య యంత్రం అనేది ఎంతది స్థాపించాలి అనేది నిర్ణయించబడి ఉంటుంది. అప్పుడు ఆ యొక్క మత్స్యంత్రాన్ని ఆ యొక్క ఈశాన్య భాగంలో ఈ యొక్క మత్స్యంత్రం స్థాపించాలి. మత్స్యంత్రం స్థాపించడం అంటే మత్స్యంత్రాన్ని కొనుక్కొచ్చి పెట్టివేయడం కాదు.